Hi friends, welcome the free earn. ఈ వీడియోలో వచ్చి మనము ఇంతకుముందు రెండు వీడియోలు నేను కంప్లీట్గా చేశాను Learn & Earn మీద బైనాన్స్లోన. నేను మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ స్టార్ట్ ఇలా క్లిక్ చేయండి. బనానా ఉంది కదా, BANANAS31 ఇదనమాట. అప్పుడు నాకు ఎర్రర్ అని చూపించింది. వీడియో చూసిన వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోతుంది ఎర్రర్ అని చూపిస్తుంది. ఇప్పుడు లేదు చూడండి, ఇక్కడ సెకండ్ బాణం గుర్తు మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. మనము క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ స్టార్ట్ అని ఉంది కదా పైన, దీని మీద క్లిక్ చేయాలి. మనకి ఇప్పుడు ఆన్సర్స్, క్వశ్చన్స్ ఆన్సర్స్ అనేవి ఇలా వస్తాయి. నేను ఇవి ఎక్స్ప్లెయిన్ చేయనండి, ఫాస్ట్గా పెట్టుకుంటూ పోతాను. ఈ వీడియోలో ఇదిను ఇంతకుముందు ఉంది కదా సొలానో, అది కానీ రెండు కంప్లీట్ చేసేస్తాను. నేను మ్యూజిక్ ఇస్తానండి, దీన్ని కంప్లీట్ చేసేస్తాను. మీరు ఇవి చూసి చేసుకోండి. ఈ క్వశ్చన్ నాకు ఫస్ట్ వన్, మీకు థర్డ్ వన్ అట్లా రావచ్చు ఎక్కడన్నా. మీరు క్వశ్చన్ చూసి ఆన్సర్ పెట్టుకోండి. ఎందుకంటే ఈ వీడియో మళ్ళీ ఎందుకు చేస్తున్నానంటే ఈ క్వశ్చన్స్ అనేవి ఇట్లే రాలేవు, దాంట్లో చూపించిన దాంట్లో ఆన్సర్స్ సేమే, కానీ క్వశ్చన్స్ అనేది కొంచెం వేరే వస్తున్నాయి అనమాట. అదే క్వశ్చనే కానీ వేరే విధంగా అడిగినారు, అందుకోసమే నేను మళ్ళీ చేస్తున్నాను అనమాట. కొంతమందికి అర్థం కాదని మళ్ళీ ఇప్పుడు అవి రాంగ్ ఆన్సర్స్ అనుకుంటారు, అలా కాకుండా దానికోసమే క్లియర్గా మీకు చూపిస్తున్నాను. దీనికి ఆన్సర్ ఇదండి, ఫోర్త్ వన్. నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి వచ్చి ఆన్సర్ ఇది థర్డ్ వన్ 30 ఉంది కదా, సబ్మిట్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇది థర్డ్ వన్. దీనికి వచ్చి ఫోర్త్ వన్, సబ్మిట్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఈ క్వశ్చన్కి వచ్చి ఇది థర్డ్ వన్, సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నా, నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నా. దీనికి వచ్చి 31, ఇదే BANANAS31. దీనికి వచ్చి ఫోర్త్ వన్, సబ్మిట్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి వచ్చి థర్డ్ వన్, సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి వచ్చి ఇది లాస్ట్ వన్, సబ్మిట్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి వచ్చి ఫోర్త్ వన్, సబ్మిట్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. లాస్ట్ క్వశ్చన్ అండి, 10th question. దీనికి వచ్చి లాస్ట్ వన్ అండి, సబ్మిట్ వెరిఫై చేస్తున్నాను. కంప్లీట్ అయిపోయింది నాది. ఇప్పుడు ఇంకోటి మీకు చూపిస్తాను. ఇది సోల్ కాయిన్, ఇది కానీ వీడియో చేశాను, మళ్ళీ అయినా మీకు చూపిస్తాను ఈ వీడియోలో, ఫాస్ట్గా చూపిస్తానండి. ఇక్కడ కానీ ఇలాగే నెక్స్ట్ ఇట్లా క్లిక్ చేయండి, బాణం గుర్తుంది కదా, ఇది సెకండ్ అయిన తర్వాత స్టార్ట్ మీద క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. దీనికి వచ్చి second one answer, submit next మీద క్లిక్ చేస్తున్నా. నెక్స్ట్ క్వశ్చన్, దీనికి వచ్చి థర్డ్ వన్ ఆన్సరు, దీనికి వచ్చి ఫస్ట్ వన్, నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి వచ్చి ఆన్సర్ ఫస్ట్ వన్ అండి. దీనికి వచ్చేసి ఫస్ట్ వన్, సబ్మిట్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. హోల్డ్ రిస్క్ ఇదండి దీనికి ఆన్సరు. నెక్స్ట్ వన్ క్లిక్ చేస్తున్నాను. దీనికి ఆన్సర్ వచ్చి ఇదండి, నెక్స్ట్ వన్. దీనికి వచ్చి బి బిట్ కాయిన్ మైనింగ్. దీనికి వచ్చి ఫోర్త్ వన్, ఇది వచ్చి ఇదండి లాస్ట్ వన్. ఇది కానీ కంప్లీట్ అయింది. ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే గైస్, ఇంతకుముందు చెప్పిన వీడియోలో దానికి దీనికి ఆన్సర్లు ఏం ఒకటే, క్వశ్చన్స్ అడిగిన విధానం BANANAS31 దాంట్లో కొంచెం డిఫరెంట్ ఉన్నందుకు మళ్ళీ ఈ వీడియో చేశాను. దీంట్లో అయితే సేమ్గా ఉన్నాయి, అందుకోసమే వీడియో చేశాను. నేను రెండు కంప్లీట్ చేశాను. ఒకవేళ ఆ వీడియో చూసిన వాళ్ళకి మీకు అర్థమైంటే అట్లాగే చేసుకోండి, కానోళ్ళకి ఇది చూపిస్తున్నాను. ఈ రెండు వీడియోస్ చేశాను అనమాట. ఒక రోజులోనే 100 BANANAS31 token సంపాదించండి, అలాగే ఒకే రోజులోనే 20 సోలానా క్రిప్టో సంపాదించండి అని ఈ రెండు వీడియోస్ చూసిన వాళ్ళకి అర్థమై ఉంటుంది. ఓకే గైస్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి గైస్. బాయ్.